క్రమము తప్పకుండా నీ సన్నిధిలోనికి ఆసక్తి కలిగి నీ వాక్యమును ప్రేమించి చక్కటి ప్రార్థనలు చేయడానికి, సంఘాన్ని పురికొల్పడానికి, ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థించుకొని, ఒకరి నిమిత్తం ఒకరు ప్రేమ సహవాసముతో కూడిన మాటలు మాట్లాడుకొని ఆత్మీయంగా బలపరచబడ్డానికి మీరు మాకు కలుగు చేసిన ఈ మంచి సమయంలో నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా సమయోచితమైన సహాయమును, ఆత్మీయ జ్ఞానమును మీరు మాకు బోధించి, మాకు నేర్పించి, మాకు వివరించి, మమ్మను సరిదిద్ది సరిచేసి మరింతగా నీ కొరకు మేము బ్రతుకున్నట్లుగా మీ సహాయం మా పట్ల ఉంచుమని, కృప చూపించుమని, సహాయం కురిపించుమని కుడి వచ్చిన ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని, సహోదరులను బట్టి, సహోదరులను బట్టి, సంఘ సభ్యులందరినీ బట్టి, ప్రార్థించిన వారందరినీ బట్టి మీ నామాన్ని ఘనపరుస్తూ పాటలు పాడుటలో సహాయం చేస్తున్నారు. వాక్యమును ధ్యానిస్తుండగా నీ కృపను మా పట్ల ఉంచుమని యేసుక్రీస్తు వారి ఘననామములో మిక్కిలి వినయముతో వేడుకొని ప్రార్థన చేయుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మహోన్నతమైనటువంటి దేవదేవునికి మొదటిగా నా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు. ఈ దినాన్ని కూడా చేరువచ్చినటువంటి ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొంచెం గట్టిగా. అలాగే సహోదరులకు కూడా వందనాలు. మూడో రోజు నాలుగో రోజు యాడ్ అయిన మాస్టర్ కూడా వందనాలు. మంచిది. దేవుని మహోన్నతమైన కృపను బట్టి దేవుని సన్నిధిలో ఇలాగ ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేస్తూ, ఒకరి సుఖ దుఃఖాల కొరకు ఒకరు తోడ్పాటుగా నిలబడడానికి సహాయపడుతున్న మీ అందరినీ బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో మనం ఈరోజు ఎన్నో రోజు అండి? నాలుగో రోజు. నాలుగో రోజుల్లో అంటే మూడు దినాలు మూడు పాఠాలు ప్రసంగి గ్రంథములో ప్రసంగములు అనే టైట్ పెట్టుకొని మనం వాక్యాన్ని వింటా ఉన్నాం. ప్రసంగి గ్రంథాన్ని ధ్యానం చేయడం లేదు, కానీ ప్రసంగి గ్రంథములో ఉండే విలువైన మాటలు మనం ఆలోచన చేస్తున్నాం. జీవితంలో అన్నీ అనుభవించిన వాడు జ్ఞాని అనేటువంటి సొలొమోను. ఈ ప్రపంచానికి గొప్ప ఆదర్శవంతమైనటువంటి భక్తుడు జ్ఞాని అయిన సొలొమోను.
నీకేం కావాలి వరం అని అడిగితే ఎవరైనా ఏమడుగుతారో తెలియదు, కానీ ఏమి అడగాలో, ఏమి అడిగితే తన జీవితానికి ఆశీర్వాదం ఉంటుందో ఎరిగి దేవుణ్ణి అడిగిన వాడు జ్ఞాని అయినటువంటి సొలొమోను. అంత మాత్రం కాదండి, జీవితంలో ఇతడు అనుభవించినంత సౌఖ్యం ప్రపంచంలో ఏ వ్యక్తి అనుభవించలేదు. అలాగే జీవితంలో ఇతడు కలిగిన వైరాగ్యం ప్రపంచంలో ఎవరునూ కలిగి లేరు. అంతటి ఉన్నతమైన వాడు మానవ కోటికి ఒక చక్కటి మాట బోధించాలి అనేటువంటి దృక్పథంతో ఈ ప్రసంగ గ్రంథాన్ని, పన్నెండు అధ్యాయాలు కలిగినటువంటి ప్రసంగి గ్రంథాన్ని వ్రాసి పెట్టాడు. ఇందులో మనం ఒకటి రెండు అధ్యాయాల్లోనే ఈ నాలుగు రోజులకు ఉన్నాం. అంటే ఒకటవ అధ్యాయం ఆలోచించటానికే చాలా దినాలు పట్టే సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ ముఖ్యమైన మాటలు ఒక్కొక్క మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొదటి రోజు మనం ఏమిన్నామో మీకు తెలుసు, రెండవ రోజు ఏమిన్నామో మీకు తెలుసు, మూడవ రోజు కూడా మనం ఏమిన్నామో మీకు తెలుసు. ఈరోజు వినబోతున్న అంశం ఏంటంటే, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? దైవ జనాంగమా, ఈ మధ్య ఎక్కువ శాతం ఒక వీడియో వైరల్ అయింది. చాలామంది ప్రసంగికులు కూడా ఈ వీడియో పెట్టారు. ఏంటనంటే, ఒక ఫ్యామిలీ హోటల్కి వెళ్ళారు, ఆర్డర్ పెట్టుకున్నారు, ఆర్డర్ వస్తుంది. తండ్రి, మరి తండ్రి అతను ఎవరో మనకు తెలియదు కానీ టేబుల్ మీద కూర్చున్నాడు. ఎదురుగుండా ఇద్దరు స్త్రీలు ఉన్నారు, ఈ ప్రక్కన ఒక కుర్రోడు ఉన్నాడు. వీళ్ళ కూర్చున్నారు, ఆర్డర్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతున్నాడు, ఫోన్ మాట్లాడాడు, వీళ్ళతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పెట్టినటువంటి ఆర్డర్ వచ్చేసింది. ఇప్పుడు అతను భోజనం చేయాలి. కొంచెం కుర్చీ ఎదర జరుపుకున్నాడు జరుపుకున్నాడు, తినడానికి సిద్ధపడుతున్నాడు. ఆ పెట్టినటువంటి ప్లేట్లు అలాగ తలవాల్చాడు. ఆ ఎదురుగా ఉన్న వాళ్ళు పైకి లేపితే ఆ కుర్చీ మీదే కుదిలైపోయి కిందకి పడిపోయాడు. అంటే అర్థం ఏంటి? అతడు తినడానికి కూర్చున్నప్పుడే ప్రాణము పోయింది. ఈ ఈ వీడియో చాలామందికి వైరల్ అయింది, చాలామంది చూశారు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఇప్పుడు వచ్చింది ఎందుకు హోటల్కి? తినడానికి వచ్చాడు, అంటే భోజనం కొరకు వచ్చాడు. ఇప్పుడు కూర్చున్నవాడు ఏం చేయాలి? భోజనం చేయాలి. అంతకుముందు ఫోన్లో కూడా మాట్లాడాడు, ఎదురుగు వారితో కూడా మాట్లాడాడు. ఇది సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది అక్కడ. అతను తినడానికి కూర్చున్నవాడు ఇప్పుడు ఏమైపోయాడంటే క్షణాలలోనే ప్రాణాన్ని కోల్పోయాడు. అంటే అర్థం ఏంటి? ఈ భూమి మీద ఎప్పుడు మన జీవితానికి అంతముంటుందో మనకి తెలియదు. ఏది అనుభవించాలి అన్నా, ఏది మనము కలిగి ఉండాలన్నా అది ఎవరి కృప అంటే దేవుని కృప.
అందుకే ప్రసంగి గ్రంథకర్త ఈ మాటలు సామాన్యంగా రా వాడడం లేదు, ఈ మాటలు సామాన్యంగా చెప్పడం లేదు. అతడు జీవితంలో సంగతులు తెలుసుకొని మాట్లాడుతున్నాడు. ఇదే ప్రసంగి గ్రంథంలో అంటాడు, నేను తెలుసుకున్నాను అంటాడు. ఇదే ప్రసంగి గ్రంథంలో అంటాడు, నేను కనుగొన్నాను అంటాడు. అంటే కనుగొనడం అంటే పరిశీలన చేశాడు, పరీక్షించాడు. జీవితంలో ఒక వ్యక్తి దీవించబడాలంటే, జీవితంలో ఏదైనా సుఖమును అనుభవించాలంటే అది ఎవరి కృప ఉండాలో తెలుసా? దేవుని కృప ఉండాలని ఎరిగిన వాడుగా ఉన్నాడు. గడిచిన మూడు దినాల నుండి ఒకే మాట వింటున్నాం. అంశాలు వేరైనా చివరికి ముగింపుకు వచ్చేసరికి ఏంటో తెలుసా? దాన్ని వెనక ఎవరి కృప ఉండాలి? దేవుని కృప ఉండాలి. అంటే మన బ్రతుకులు వెనకాల దేవుని కృప లేకపోతే, మన జీవితం వెనకాల దేవుని కృప లేకపోతే మనము బ్రతుకలేము అని చెప్పడానికి ప్రసంగి పూనుకొని సిద్ధపడి పన్నెండు అధ్యాయాలు ఈ మాటలు రాశాడు. దైవ జనాంగమా, జాగ్రత్త మనసు పెట్టండి. ఇక్కడ ఏమంటాడు తెలుసా? ఆయన సెలవు లేక, ఎవరి సెలవు లేక అంటే దే అంటే మన జీవితాల్లో ఎవరి సెలవు ఉండాలి? దేవుని సెలవు ఉండాలి. ఆ మాట చెప్పడానికి ఇరవై నాలుగో వచనంలో ఏమన్నాడు చూడండి. ఇరవై నాలుగో వచనంలో అన్నపానములు పుచ్చుకునుట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదియు లేదు.
అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరణమైనదేదీ లేదు లేదు. ఇదియు దేవుని వలన కలుగునని నేను తెలుసుకొంటిని.
ఇదియు దేవుని వలన కలుగునని నేను తెలుసుకున్నాను. అయ్యా, నేను తెలుసుకున్న సంగతి ఏంటంటే ఆస్తులు గడించడం కాదు. నేను తెలుసుకున్న సంగతి ఏంటంటే అంతస్తులు గడించడం కాదు. నేను తెలుసుకున్న సంగతి ఏంటంటే ఈ భూమి మీద ఏదో కోట్లు సంపాదించడం కాదు, కానీ నువ్వు సంపాదించినది ఎక్కువ ఎక్కువ అయిపోయింది. సంపాదించింది బాగా వినాలి, అనుభవించాలి అంటే నువ్వు సంపాదించింది సంపాదించిన దానిలో సుఖపడాలి అంటే మన జీవితంలో ఎవరి సెలవు ఉండాలి? దేవుని సెలవు ఉండాలి. ఆయన సెలవు లేక సంతోషించుట ఎవరికి సాధ్యము?
భోజన భోజన
నేను తెలుసుకున్న సంగతి చెప్తున్నాను. ఏంటి చెప్తున్నాను? అన్నపానములు పుచ్చుకొని తన కష్టార్జితము చేత, ఏమండి, అన్నపానములు పుచ్చుకొని దేని చేత?
తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను
కష్టార్జితము చేత ఏమనుభవించుట?
సుఖపడుట కంటే నరునికి
సుఖపడుట కంటే. అంటే నువ్వు కష్ట అన్నపానాలు తీసుకున్న తరువాత నువ్వు కష్టపడాలి. తిన్న ప్రతివాడు ఏం చేయాలి చెప్పండి? కష్టపడాలి. మీకు తెలుసా, ఉదయం నుంచి సాయంత్రం వరకు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడే వాడికి ప్రత్యేకమైన ఎక్సర్సైజ్ అక్కర్లా. ఏమనుకోకండి, నాలంటూ డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అంటాడు, మీరు తింటున్నారా అంటాడు. బాగా తింటున్నానండి అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? బాగా తిన్నారు కదా, తిన్న తర్వాత బాగా నడవాలండి అంటాడు. అంటే అర్థం ఏంటి? తిని కూర్చుంటే సరిపోయేది కాదు అని. అంటే తిన్న తర్వాత కూడా తిన్నది కూడా అరగాలంటే ఏమవ్వాలా? కష్టపడాలా. అది సుఖముగా సంతోషంగా నువ్వు అనుభవించాలంటే కష్టపడాలా. అందుకే నువ్వు ఎక్సర్సైజ్ చెయ్యి అంటాడు. అన్నపానాలు పుచ్చుకున్నవాడు సుఖపడాలన్నా, కష్టార్జితాన్ని అనుభవించాలి అన్నా అంతకంటే మేలుకరమైంది లేదురా. అది నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న సంగతి ఏంటో తెలుసా? ఆ అన్నపానాలు పుచ్చుకోవడానికి ఎవరి సెలవు ఉండాలి? దేవుని సెలవు ఉండాలి. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం?
భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము?
అంటే మన జీవితాలలో మనము సంతోషించాలి అన్నా, సుఖపడాలన్నా ఎవరి సెలవు ఉండాలి? దేవుని సెలవు. మరొక్క మాట చెప్పనా, మన ప్రాణము నిలబడాలన్నా పోవాలన్నా ఎవరి సెలవు ఉండాలి? దేవుని సెలవు ఉండాలి. దేవుని సెలవు లేకపోతే ఈ లోకంలో మనకి బ్రతుకు లేదు. దేవుని సెలవు లేకపోతే మన జీవితంలో ఏది పొందలేము అని చెప్పడానికి మరొక ఆధారం ఏంటో తెలుసా? యోబు గ్రంథము తెరవండి, రెండవ అధ్యాయము ఆరవ వచనంలో సాతానుడితో మాట్లాడుతున్నాడు దేవుడు. ఎవరి కొరకు? యోబు కొరకు. ఏమని? యోబు యొక్క ఆస్తి జోలికి వెళ్ళు, నేను బాధపడను. అతని బిడ్డల జోలికి వెళ్ళు, నేనేం బాధపడను. ఎందుకంటే నువ్వు నువ్వు నాతో పందెం వేశావు, నువ్వు పరీక్షించాలనుకుంటున్నావు సాతానా, అతని అన్నీ పాడు చేయి, కానీ దేని మీదైనా నీకు నేను పర్మిషన్ ఇస్తాను. కానీ చూడండి, యోబు గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం, అందుకు యెహోవా అతడు నీ వశమున ఉన్నాడు.
అందుకు యెహోవా, అతడు నీ వశముననున్నాడు, అతని ప్రాణము మాత్రము
ఏమంటే వినాలి మీరు, వినాలి మీరు. అతడు ఎక్కడున్నాడు? నీ వశములో ఉన్నాడు.
అతని ప్రాణము మాత్రము
అంటే అతన్ని ఇష్టానుసారంగా ఏమైనా చేయి, కానీ అతని ప్రాణమును మాత్రం
నీవు ముట్టవద్దని సెలవిచ్చెను
నీకు నీవు ముట్టవద్దని నీకేమిస్తున్నాను?
సెలవిచ్చెను.
సెలవిస్తున్నాను. ప్రాణం ముట్టుకోవాలంటే ఎవరు సెలవు ఉండాలా చెప్పండి? దేవుని సెలవు. భార్య పట్ల, బిడ్డల పట్ల, ఆస్తి పట్ల, తన శరీరం పట్ల, అంతటి పట్ల నీకు వశం చేశాను, కానీ అతని ప్రాణం జోలికి మాత్రం నువ్వు వెళ్ళొద్దు. నీకు సెలవు ఇవ్వలేదు నేను. అతని ప్రాణం విషయంలో నీకు నేను సెలవు ఇవ్వలేదు. మళ్ళా జ్ఞాపకం చేస్తాను, నీ ప్రాణ విషయంలో కూడా ఎవరు సెలవు ఉండాలి? దేవుని సెలవు ఉండాలి. నీ భోజన విషయంలో కూడా ఎవరు సెలవు ఉండాలి? దేవుని సెలవు సెలవు ఉండాలి. నీ కష్టం అనుభవించటంలో కూడా ఎవరు సెలవు ఉండాలి? దేవుని సెలవు ఉండాలి.
నువ్వు తినే ఆహారం సౌఖ్యముగా తినాలన్నా, ఈ భూమి మీద నువ్వు బ్రతకాలన్నా దేవుని సెలవు ఉండాలి. మీకు సంగతి తెలుసా? యేసు ప్రభు వారు భూమి మీద బ్రతికినప్పుడు ఒక అద్భుతమైన మాట జ్ఞాపకం చేశారు. ఏంటది? మత్తయి సువార్త, దయచేసి మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఒకరు లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఆరో వచనం కూడా తీయండి. ఒకరు లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఆరో వచనం, ఒకరు మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
అయిన అయినను మీ తండ్రి సెలవు లేక
అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను.
వాటిలో ఒకటైనను నేలను పడదు.
ఇప్పుడు ఎన్నో వచనం చదువు నాన్న? ఇరవై ఇరవై ఎనిమిదో వచనం చదువు. ఇరవై ఎనిమిదో వచనం.
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడుకుడి గాని
మరియు రెండు కాసులు, రెండు కాసులకు ఒక కాసుకు రెండు పిచ్చుకలు. ఆహా కాదు, ఇక్కడ ఇక్కడ కూడా మాట చదువు నాన్న, మాట సరే. పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చిన చదువు.
రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా.
రెండు పిచ్చుకలు ఎన్నో వచనం? ఎన్నో వచనం? ఇరవై తొమ్మిదో వచనం. రెండు పిచ్చుకలు దేనికి అమ్మబడును?
కాసుకు అమ్మబడు.
కాసుకు అమ్మబడును. అమ్మ వినాలి, మనం అప్పుడప్పుడు షాపింగ్కి వెళ్తాం. ఏ వస్తువు అయినా పది రూపాయలే. ఎప్పుడైనా చూసారు బోర్డు? ఏ వస్తువైనా ఎంత? పది రూపాయలు. ఇంకొక బోర్డు కూడా చూస్తారు మీరు. ఒక చీర కొంటే రెండు, ఒక చీర ఫ్రీ. చూసారమ్మా? చూసారా? ఇప్పుడు ఎక్కువ మంది కొంటారా తక్కువ మంది కొంటారా చెప్పండి? ఎక్కువ మందే కొంటారు. వాడు తెలివితేటలు ఏంటంటే ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ అని పెట్టగానే ఎక్కువ మంది వెళ్ళారు. అది నీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. దాని పక్కనే ఇంకా వెరైటీలు పెడతాడు, దాని పక్కనే పెడతాడు. నువ్వు ఇది చూస్తూ చూస్తూ దాని మీద తిరుగుతావు. మీరు బాగా వినండి, ఎందుకు పెట్టాడు అది? అది చాలా చీప్గా పెట్టాడు. ఇంకా చెప్పాలంటే నీ దృష్టిలో అది, అంటే వాడు వాడి దృష్టిలో అది దాని యొక్క విలువ చాలా తక్కువ దాన్ని పెట్టాడు. ఒక కాసుకు రెండు పిచ్చుకలు అమ్మబడును కదా. వినాలి మీరు. పిచ్చుక ఆ దినాలలో చాలా చీపుగా దొరికేటువంటి బలిచ్చే పక్షి, చూడడానికి కొనడానికి చాలా తక్కువలో ఉండే స్థాయి. దాని స్థాయి ఏంటో తెలుసా? ఒక కాసుకు ఎన్నో ఎన్నో ఎన్ని అమ్ముతారట? రెండు పిచ్చుకలు అమ్ముతారట. అదే లూకాసువార్తలు అంటాడు, రెండు కాసుకులకు ఐదు పిచ్చుకలట. లూకాసువార్త చూడండి ఒకసారి. లూకాసువార్త రెండు ఆరు. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా. ఐదు పిచ్చుకలు ఎన్ని కాసులటండి? చెప్ప చెప్ప ఎన్ని కాసులు అంటే దీని దీని స్టేటస్ పెద్దదా చిన్నదా? చిన్నది. దీని ఖరీదు పెద్దదా చిన్నదా? చిన్నది. దీని స్థాయి చాలా చిన్నది.
చూడడానికి విలువ లేదే, కానీ ఆ విలువ లేని జీవికి కూడా నట అయినను ఆయన సెలవు లేక. అండర్లైన్ చేయాలి ఈ మాట, ఎవరి సెలవు లేక? ఇప్పుడు మళ్ళా చదవండి మత్తయి సువార్తలో, ఆయన సెలవు లేక వాటిలో ఒకటైనను ఎక్కడ పడదో?
వాటిలో ఒకటైనను నేలను పడదు.
కొండవంటే కొనుక్కున్నాడు కానీ ఆయన సెలవు లేకపోతే ఒకటైన నేలను పడదు. రెండు కా ఒక పిచ్చుకకు అంటే విలువ లేని ఆ పిచ్చుకకే ఆయన సెలవు లేకపోతే పడే అవకాశం లేదే. నువ్వెంత నేనెంత? ఈరోజు ఉదయాన్నే నువ్వు ఎందుకు దేవుని సన్నిధికి రావాలో తెలుసా? దేవుని సన్నిధిలో ఎందుకు ప్రార్థించాలో తెలుసా? నీ బ్రతుకు ఆయనలో ఉంది, ఆయన సన్నిధిలో ఉంది. నువ్వు తినే తిండి ఆయన సన్నిధిలో ఉంది. నీ జీవితమే ఆయన సన్నిధిలో ఉంది. ఆయన కృప లేకపోతే ఈ భూమి మీద మనం ఏమీ చేయలేము. దేవుని పిల్లలారా, అదొక్కటి మనసు పెట్టండి. ఎందుకు మనం ప్రార్థిస్తున్నాము? ప్రసంగి గ్రంథంలోని ప్రసంగాలను అనే టైటిల్ పెట్టుకొని ఎందుకు ధ్యానం చేస్తున్నామంటే నీ కష్టానికి దేవుని కృప ఉండాలి. మొదటి రోజు అంశం ఏంటి చెప్పండి? నీ నెమ్ నీ జీవితంలో నెమ్మది కావాలంటే ఎవరి కృప ఉండాలి? దేవుని కృప. రెండో రోజు ఏంటి? తృప్తి. అంటే నువ్వు తిన్నది కానీ అనుభవించేది కానీ తృప్తిగా ఉండాలంటే ఎవరి కృప ఉండాలి? దేవుని కృప. మూడవది కష్టం యొక్క విలువ. నీ కష్టానికి కూడా విలువ ఉండాలంటే ఎవరి కృప ఉండాలి? దేవు. ఈరోజు ఏంటి? నువ్వు తినేదానికి కూడా దేవుని కృప ఉండాలి. ఒకవేళ తినేసావు, అరగాలి కదా, అరగాలి కదా చెప్పండి. నువ్వు తిన్నదానికి కూడా ఎవరి కృప ఉండాలి? దేవుని కృప ఉండాలి. ఆ మాటలే జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం పదమూడవ వచనం.
మరియు మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు
మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖ సుఖమును అనుభవించుట సుఖమును అనుభవించుట దేవుడిచ్చు బహుమానము.
తన కష్టార్జితము వలన సుఖానుభవ దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకొంటిని.
వినాలి మీరు, దేవుడిచ్చు బహుమానము. రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఏమంటున్నాడు చూడండి. రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఎంత చదివాం మనం.
అన్న అన్నపానములు పుచ్చుకొనుట కంటేను పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరణమైనదేదియు లేదు.
అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనదేదియు. అంటే ఒకటి మేలుకరమైనది ఏంటంట? అన్నపానాలు పుచ్చుకొని సుఖం అనుభవించటం. అదే మే ఒకటి మేలుకరమైనది. అది ఎవరిలో ఉంది చెప్పండి? దేవునిలో. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం అంటే కాదా? సాధ్యం కాదా? కాదు.
కాదు. అందుకే అది మేలుకరమైనది. రెండవది, నువ్వు అన్నపానాలు పుచ్చుకొని, మూడవ అధ్యాయంలో చదువుతున్నాం కదా పదమూడవ వచనంలో, నువ్వు అన్నపానములు పుచ్చుకొని, ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొని
మరియు తన కష్టార్జితము వలన
తన కష్టార్జితము వలన సుఖం అనుభవించుట ఒకటి నీకు మేలుకరమైనది.
సుఖం అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని.
ఆయన సెలవు ఉంటే నువ్వు భోజనం చేయగలవు అమ్మా, అన్నపానాలు పుచ్చుకోగలవు, కష్టపడగలవు. రిపీట్ అగైన్, ఆయన సెలవు ఉంటే నువ్వు అన్నపానాలు పుచ్చుకోగలవు, కష్టపడగలవు, అది నీకు మేలుకరం. రెండవది, నీవు ఆయన కృప నీపై ఉంటే అన్నపానాలు పుచ్చుకోగలవు, సుఖపడగలవు, అది దేవుడు నీకు ఇచ్చే బహుమానం. ఒకటి మరలా చెప్తున్నాను, అన్నపానాలు పుచ్చుకోవడం, కష్టపడడం ఒకటి, అది నీ జీవితంలో మేలుకరమట. అన్నీ ఉన్న తిండి లేకపోతే ఏం ప్రయోజనం చెప్పండి? అన్నీ ఉన్నాయి కానీ తినలేవు, అన్నీ ఉన్నాయి అనుభవించలేవు. ఏమన్నా ఉపయోగం ఉందా చెప్పాలి? ఉపయోగం ఉందా అంటే అది అనుభవించాలంటే ఎవరి కృప ఉండాలి? అందుకే అది మేలుకరమైనది అన్నాడు. రెండవది అంటాడు, నువ్వు అన్నపానాలు పుచ్చుకొని సుఖం అనిపించటం దేవుడిచ్చే బహుమానం. అంటే నీకు మేలు కలగాలన్నా ఆయన సెలవు ఉండాలి, బహుమానం పొందాలన్నా చెప్పండి ఆయన సెలవు ఉండాలి. మూడో మాట చూడండి, ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, ఐదు పద్దెనిమిది.
మరియు కోరదగినది గాను కోరదగినది గాను
మరియు కోరదగినదిగాను
చూడముచ్చటి అయినది గాను
చూడముచ్చటైనదిగాను నాకు కనబడినది ఏదైనా ఏదంటే, చదువు నాన్న, దేవుడు మనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన
నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే,
క్షేమముగా బ్రతుకుచుండుటయే, ఇది ఏ వానికి భాగ్యం.
ఇదియే వానికి భాగ్యము.
అమ్మా, నీ జీవితంలో మేలు మేలు కలగాలన్నా, నీ జీవితంలో బహుమానం పొందుకోవాలన్నా, నీ జీవితంలో భాగ్యం పొందుకోవాలన్నా, ఆ భాగ్యం ఏంటో తెలుసా అమ్మా? కోట్లు సంపాదించడం కాదు, అన్నపానాలు పుచ్చుకొని నీ కష్టాన్ని అనుభవించటం. మేలేంటో తెలుసా? అన్నపానాలు పుచ్చుకొని నీ కష్టాన్ని అనుభవించటం. భాగ్యం ఏంటో తెలుసా? అన్నపానాలు పుచ్చుకొని నీ కష్టాన్ని అనుభవించటం. ఇది ఎవరి ఎవరి చేతుల్లో ఉంది? మళ్ళీ గట్టి చెప్పండి, ఇంకా గట్టి చెప్పండి. అందుకే నీ కష్టార్జితమును దేవుడు దీవించాలి.
నీ రెక్కల కష్టాన్ని దేవుడు దీవించాలి. నీ ఆహారాన్ని దేవుడు దీవించాలి. నీ కుటుంబాన్ని దేవుడు దీవించాలి. దీవించాలంటే నీవు నేను ప్రభు సన్నిధికి రావాలి. ఎవరిని అడగాలి? ప్రభువుని అడగాలి. ప్రభువుని అడగాలి. ప్రభు సన్నిధిలో ఉండాలి. ఆహారం తినడం కంటే గొప్ప భాగ్యం ఏమీ లేదండి బాబు. ఆహారం తినడం కంటే గొప్ప భాగ్యం ఏమీ లేదు. అదొక అదృష్టం. తినడానికి దేవుడు సమస్తం ఇచ్చాడు. మళ్ళా చెప్తున్నాను, తినడం అనేది ఆశీర్వాదమే. తిండే బ్రతుకు కాదు. బ్రతకడం కోసం తినాలి తప్ప తినడం కోసం బ్రతకూడదు. మనిషి బ్రతకడం కోసం తిండి తినో, తినడం కోసం బ్రతకొద్దు. అది కూడా ఎంత అదృష్టమైందో ఒక్క వచనం చదివండి, ముగిస్తున్నాను నేను. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఐదు పంతొమ్మిది.
మరి మరియు దేవుడు ఒకనికిని ధన ధనధాన్య సమృద్ధి దాని యందు తన భాగము అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును
మరియు దేవుడు ఒకనికి ధన ధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగమును అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకునుటకును తన కష్టార్జితమును సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి
వీలు కలుగజేసిన యెడల అతనికి ఆ ఆస్తి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన
అండి. ఎవరి ఆశీర్వాదం?
దేవుని ఆశీర్వాదం.
ఇప్పుడు ఆయన సెలవులో ఏమున్నాయి? మేలుంది. ఆయన సెలవులు ఏముంది? బహుమానం ఉంది. ఆయన సెలవులు ఏముంది? భాగ్యం ఉంది. ఆయన సెలవులు ఏముంది? ఆశీర్వాదం ఉంది. రిపీట్ అగైన్, మేలు అనుభవించాలన్నా ఎవరి సెలవు ఉండాలి? ఆయన సెలవు ఉండాలి. బహుమానం పొందాలన్నా ఎవరి సెలవు ఉండాలి? దేవుని సెలవే ఉండాలి. భాగ్యము పొందాలన్నా ఎవరి సెలవు ఉండాలి? దేవుని సెలవే ఉండాలి. ఆశీర్వాదం పొందాలన్నా ఏముండాలి? దేవుని సెలవు ఉండాలి. ఏంటి భాగ్యం? ఏంటి ఆశీర్వాదం? ఏంటి మేలు? ఏంటి నీ జీవితంలో బహుమానం అంటే నువ్వు అన్నపానాలు పుచ్చుకోవడం, కష్టార్జితాన్ని అనుభవించటం. రిపీట్ చేస్తారు ఒకసారి. అన్నపానములు పుచ్చుకోవడం, కష్టార్జితాన్ని అనుభవించడం. ఇది ఎవరిచ్చే భాగ్యం? ఎవరిచ్చే బహుమానం? ఇది ఎవరు చేసే మేలు? ఇది ఎవరిచ్చిన ఆశీర్వాదం? ఇవన్నీ ఎవరిలో ఉన్నాయి? దేవునిలో. అవి మనకి రావాలంటే ఎవరు సెలవు ఉండాలి? ఇప్పుడు చెప్పండి. ఆయన సెలవు లేక. ఇంకా ఒక్క మాట చెప్పేస్తానే, మళ్ళీ రేపు ఉండదు కదా. ఒక్క మాట తెలుసా? మనం ఏది చెయ్యాలన్నా కూడా ఆయన సెలవు ఉండాలట. మనసు పెట్టండి ప్లీజ్. విలాప వాక్యాలు రాసుకోండి పక్కన. విలాప వాక్యాలు మూడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం, మూడు ముప్పై ఏడు. విలాప వాక్యాలు మూడు ముప్పై ఏడు. విలాప వాక్యాలు అంటే ఇర్మియా గ్రంథం ప్రక్కన ఉంటుంది. విలాప వాక్యాలు అంటే ఇర్మియా గ్రంథం. చాలామంది మత్తయి సువార్త దగ్గర ఎదుగుతున్నారు.
విలాపవాక్యాలు మూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం.
ప్రభువు సెలవులేనిది
ప్రభువు సెలవలేనిది.
మాట ఇచ్చి
ఏమండి అండర్లైన్ చేసేయండి. ప్రభువు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడో.
మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు?
ఏమైనా అర్థమైందా? ప్రభు సెలవు లేనిదే మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడో. తల వంచేయండి, అలాగా అలాగ తల వంచేయండి. చిన్న మాట, దేవా మాకు మేలుకరమైనది ఏంటో తెలియపరిచావు, మా జీవితంలో బహుమానం ఏంటో తెలియపరిచావు, మా జీవితంలో భాగ్యం ఏంటో తెలియపరిచావు, మా జీవితంలో ఆశీర్వాదం ఏంటో తెలియపరిచావు. మేము అన్నపానములు పుచ్చుకొని మా కష్టార్జితమును అనుభవించటమే మేలు అని, అదే బహుమానమని, అది భాగ్యమని, అది ఆశీర్వాదమని మీరు తెలియపరిచారు. అది మేము అనుభవించాలి అంటే నీ సెలవు ఉండాలని మా జ్ఞాపకం చేశారు. నీకు సెలవు లేకుండా మేము మాటిచ్చి ఏం చేయగలం? నీ సెలవు లేకుండా ఈ భూమి మీద మేము ఎలాగూ బ్రతకగలం? నీ సెలవు లేకుండా మేము ఆహారం ఏమి తినగలం? నీ సెలవు లేకుండా మా జీవితం ఎలాగ ముందుకు నడవగలదు? మా జీవితంలో మేము నిలబడాలన్నా, మేము బ్రతకాలన్నా, సుఖముగా ఉండాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా నీ సెలవు మా మీద ఉండాలి కదా నాయన. కష్టములో ఉన్నవారు, దుఃఖములో ఉన్నవారు, శోధనలో ఉన్నవారు, శ్రమలలో ఉన్నవారు, ఇబ్బందులలో ఉన్నవారు, ఆర్థిక పరిస్థితుల నడుమ నడుస్తున్నవారు, మనసుకు ప్రశాంతత లేక అనేక సందర్భాల్లో కుమిలిపోతున్న వారు కూడా ఉన్నారు. నీ దయను కురిపించండి, నీ శక్తిని మాపై ఉంచండి, నీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, నీ మహోన్నతమైన కృప ద్వారా వాడుకోండి నాయన. ఈ చక్కటి ఉదయకాల కూడికలలో నీ సముఖానికి వస్తున్న ప్రతి కుమార్తెను బట్టి, కుమారుని బట్టి, ప్రార్థిస్తున్న నీ బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. నీ మహోన్నతమైన ద్వారాలు తెరిచి బిడ్డల వైపు నీ కనుదృష్టి ఉంచి సహాయం చేత మీరే నింపి భద్రపరిచి మేలు దయచేయమని, సహాయమేమని, ఆశీర్వాదముతో నడిపించుమని, బలమైన దుర్గముగా మీరు తోడై ఉండమని, శ్రేష్టమైన ఈవులన్నిటినీ మేము పొందుకొని అనుభవించి మీలో కొనసాగే యోగ్యత భాగ్యమును మీరు మాకు ప్రసాదించుమని. మీరు లేకపోతే మేము లేము నాయన.
మేము ఎలాగున్నామంటే, ఇంతవరకు ఉన్నామంటే, ఇంతవరకు మేము సమృద్ధిగా మేము ఏదైనా కలిగి ఉన్నామంటే నీ మహాకృపను బట్టే గనుక ఆ కృపకు మా జీవితాల్లో పాత్రులుగా చేసి మమ్మల్ని నడిపించమని, కృప చూపించమని ఈ మనలు మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామములో అనేక మంది నాయన లైవ్ చూస్తున్న బిడ్డలు కూడా ఉన్నారు, అనేక మంది వాక్యమును వింటున్న వాళ్ళు కూడా ఉన్నారు. వారిని కూడా జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాలు కూడా దీవించి, వారి కుటుంబాలు ఆశీర్వాదకరముగా మలిచి ఏ ఏ ప్రాంతాలలో, ఏ ఏ దేశాలలో, ఏ ఏ స్థలాలలో ఎవరెవరు నివసిస్తున్నారో వారిని వారి కుటుంబాల వైపు నీకు అనుదృష్టి ఉంచి సహాయం చేయమని మరొక్కసారి మీ పాద సాన్నిధ్యములో మా శిరస్సును వంచి మీ సన్నిధిలో మనవి చేసుకుంటూ ఇక ముందు కూడా నీ సెలవుతోనే మా జీవితాలు నడిపించబడే భాగ్యాన్ని ప్రసాదించవలసిందిగా వేడుకుంటూ కోరుకుంటూ యేసుక్రీస్తు వారి ఘననామములో మీకు వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.